కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రభుత్వం మధ్య పెరుగుతున్న అసంతృప్తి. తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్లడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. హైదరాబాద్ లోనే ఉంటూ ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యేలు మాత్రం తమ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సహకరించడం లేదని గగ్గోలు పెడుతున్నారు. అభివృద్ధి పనులకు నిధులు మంజూరు అవడం లేదని, నియోజకవర్గాల్లో చిన్న చిన్న పనులకే తలకిందులవుతున్నామంటూ కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పలు పథకాలు అమలు చేస్తోందని చెబుతున్నప్పటికీ వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఎమ్మెల్యేలకు ఇవ్వకపోవడం వల్ల వారిలో అసంతృప్తి ఏర్పడినట్లు తెలుస్తోంది. పథకాల అమల్లో వారికి ఇచ్చిన పాత్ర స్పష్టంగా ఉండకపోవడం, క్యాడర్కు పనులు ఇవ్వలేకపోవడం కూడా కారణాలుగా చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలతో సమావేశాలు నిర్వహిస్తూ సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తున్నారు. పార్టీకి అనుకూలంగా పరిణామాలు జరగాలంటే ప్రభుత్వం, ఎమ్మెల్యేలు పరస్పరం సమన్వయంతో ముందుకు సాగాల్సిన అవసరం ఉందని పలు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.